తిరువూరు నియోజకవర్గంలో మైలవరంలో కొన్ని ప్రాంతాల్లో ఫ్లోరోసిస్ కావచ్చు, లేదంటే కిడ్నీ బాధితుల సమస్య ఎక్కువగా ఉంది కదా, మరి దీన్ని ఎందుకు మీరు అడ్రస్ చేయలేకపోయారు?
అదే చెప్పేది, మా దగ్గర ఎప్పుడు మేము ఉన్నప్పుడు ఎప్పుడు కూడా pipe line, water pipe line G Konduru దాకా మా ప్రభుత్వంలో ఉంది.
మీరు ఎందుకు అడ్రస్ చేయలేకపోయారు?
పైప్ లైన్ అయిపోయే సమయంలో మేము వాటర్ ట్యాంకర్లు ఇచ్చి ప్రతి గ్రామానికి మంచినీళ్ళు ఇచ్చాం. మేము వెళ్ళిపోగానే ఆ వాటర్ పైప్ లైన్ వాటర్ ట్యాంకర్లు ఆగిపోవటం వల్ల, వాటర్ లేకపోవటం వల్ల, మళ్ళీ ఆ నీటిలో ఉన్న సిలికాన్ కంటెంట్ వల్ల అక్కడ కిడ్నీ బాధితులు బాగా పెరిగారు. మేము ఉన్న సమయంలో అతి తక్కువ ఉన్నారు. దానికి శాశ్వత పరిష్కారం కోసమే పైప్ లైన్ జీ కొండూరు దాకా. మేము ప్రభుత్వం వెళ్ళిపోయినాక జీ కొండూరు నుంచి ఏ కొండూరు దాకా పైప్ లైన్ వెళ్ళలేకపోయింది ప్రభుత్వం. ఈ ప్రభుత్వం యొక్క అసమర్థత వల్లే అన్ని కిడ్నీ బాధితులు పెరిగారు. మేము ఆ టైంలో వాటర్ ట్యాంకర్ అట్లీస్ట్ ఆ పైప్ లైన్ పనులు పూర్తయ్యేదాకా వాటర్ ట్యాంకులు అన్న ఇచ్చుంటే ఈ సమస్యకి పరిష్కారం ఉండేది, శాశ్వత పరిష్కారం దొరికేది.
మీ పార్లమెంటు పరిధిలో తిరువూరు, కొంతవరకు మైలవరం, నందిగామ, జగ్గపేట ఈ నాలుగు నియోజకవర్గాల్లో పూర్తి స్థాయి డెవలప్మెంట్ ఎందుకు కనిపించట్లేదు?
శుభ్రంగా కనపడుతున్నాను.
రైతులకు సంబంధించి, టమాటా రైతులకు సంబంధించి మైలవరంలో కొన్ని ఇష్యూస్, రైతులకు సంబంధించి ఇష్యూస్, అట్లా తిరువూరుకి సంబంధించి ఎటువంటి అభివృద్ధి అనేది నోచుకోకపోవడం, ఇటు జగ్గయ్యపేటలో కూడా అనుకున్నంత స్థాయిలో జరుగు అంటే ఇవన్నీ ఈ నాలుగు నియోజకవర్గాలు ఎందుకు కృష్ణా జిల్లాలోనే ఉన్నా సరే ఎందుకు వెనబడిపోతున్నాయి?
మరి ఎంపీని నేనే ఎందుకు అభివృద్ధి జరగలేదు, నేను ఎవరైనా జరిగిందని అన్నాడుగా, జరిగింది. చింతలపూడి ఎత్తిపోతల పథకం వచ్చుంటే మైలవరం, తిరువూరు సస్యశ్యామలంగా ఉండేది. అది ఇంకా ట్వంటీ పర్సెంట్ పనులు మిగిలి ఉన్నాయి. మేము రాగానే ముందుగా మొదలుపెట్టేది చింతలపూడి ఎత్తిపోతల పథకమే.
మీరు రాగానే
రాగానే తెలుగుదేశం ప్రభుత్వం రాబోతుంది. జూన్ ఫస్ట్ వీక్లో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడబోతుంది. Chandrababu నాయుడు గారు ముందు పూర్తి చేసేదే చింతలపూడి ఎత్తిపోతల పథకం, అమరావతి, పోలవరం, ఈ మూడు Chandrababu నాయుడు గారి దగ్గర ఉన్న ముఖ్యమైన అంశాలు. ఏపీ అంటేనే అమరావతి, పోలవరం. ఈ వెంటనే మేము పరిష్కారం చేస్తాం.
మరి మిగతా నియోజకవర్గాలకు సంబంధించి?
వాళ్ళు జగ్గయ్యపేట, నందిగామ, వాళ్ళు జగ్గయ్యపేట పులిచింతల ప్రాజెక్టుకి మొత్తం పూర్తి చేసాం. మేము పైప్ లైన్లు వేసే సమయంలో మా ప్రభుత్వం పోయింది. నారుమళ్ళకి నీళ్ళు ఇవ్వటం ముఖ్య ఉద్దేశం. నారుమళ్ళు టైంలోనే స్టోరేజ్ వాటర్ను వాడుకుంటాం. ఆ పైప్ లైన్ కూడా వేయలేకపోయిన దిక్కుమాలిన ప్రభుత్వం వచ్చింది. మీరు చూస్తే వేదాద్రి ఎత్తిపోతల పథకం ఉంది మా దగ్గర. ఆ వేదాద్రి ఎత్తిపోతల పథకానికి మోటార్లు రిపేర్ కూడా చేయలేని పరిస్థితి. ఇవాళ ఎన్ని చేసుంటే ఆ ఏరియాలో మొత్తం సస్యశ్యామలుగా ఉండే. ఎంతోమంది రైతులు మేము రాగానే మేము వాటర్ వస్తుంది అనే పద్ధతిలో ఎత్తిపో మొత్తం అందరూ ఎంతోమంది సరుగు బా రైతులు తీసేసి పంట పొలాల కింద మార్చుకున్నారు. వాళ్ళకి నీళ్ళు ఇవ్వలేకపోయింది ప్రభుత్వం, మోటార్లు రిపేర్ చేయించలేకపోయింది.